నేను మొన్న ఒక వీడియో చేసినప్పుడు ఒక మాట చెప్పాను, మన జీవితంలో కొన్ని పర్సనల్ విషయాలు అల్లాకి తప్ప రక్త సంబంధికులకు కూడా చెప్పకూడదని. ఆ విషయం అంటానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, సమాజంలో కొందరు బ్లడ్ రిలేషన్ అంటే రక్త సంబంధికులైనటువంటి అన్నదమ్ముల్లోనే ఆస్తుల కోసం కొట్టుకున్న వాళ్ళు, ఆస్తుల కోసం గొడవ పడిన వాళ్ళు, వాళ్ళ పర్సనల్ లైఫ్కి ఎప్పుడైనా ఇబ్బంది అవుతుంది అనే టైంలో వీళ్ళ సీక్రెట్స్ అన్నీ కూడా బయటెట్టిన వాళ్ళు ఎంతోమంది సమాజంలో ఉన్నారు. అందుకే మనం ఖురాన్ చదివితే కూడా ఈ విషయాలు తెలుస్తాయి. ఖురాన్లో అల్లా తబారక్ తాలా హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాం పేరు మీద సుర యూసుఫ్ అనేటువంటి ఒక అధ్యాయాన్ని అల్లా అవతరింపజేశాడు. ఆ సుర యూసుఫ్లో యూసుఫ్ అలైహిస్సలాంకి మరియు ఆయన సోదరులకి మధ్య జరిగినటువంటి ఎన్నో విషయాలు వివరించాడు. అందులో ఒక విషయం ఏంటో తెలుసండి, హజరత్ యూసుఫ్ అలైహి సలాతు వస్సలాంని బావిలోకి గెంటేస్తారు కదా, వాళ్ళు ఎవరో కాదండి, యూసుఫ్ అలైహిస్సలాం యొక్క రక్త సంబంధికులైనటువంటి సోదరులు. అందుకే మనం అన్ని పర్సనల్స్ కూడా మన బ్లడ్ రిలేషన్ అని అందరికీ చెప్పకూడదు. చాలా విషయాలు అల్లాకే చెప్పుకోవాలి. అందుకోసమే మనం మనకు వచ్చిన భాషలో ఖురాన్ చదువుతూ ఉండాలి. ఇంగ్లీష్ అయినా, ఉర్దూ అయినా, తెలుగు అయినా, ఏ భాషలో అయినా. రెండోది, ప్రవక్త వారి యొక్క బోధనలు, హదీసులు చదువుతూ ఉండాలి, ప్రవక్త గారి జీవితాన్ని చదువుతూ ఉండాలి. అప్పుడు మనకి చాలా విషయాలు మన జీవితంలో అర్థమవుతాయి.